సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది అంటారు. అయితే సత్యయుగంలో అసలు క్రైమ్ అన్నదే లేదా? క్రైమ్ లేకపోతే విష్ణుమూర్తి మొదటి అవతారం ఎందుకు ఎత్తారు? మరి వేదాలు ఎందుకు పుట్టినట్టు? ఈ వేదాల్ని దొంగిలించడం వల్లనే మహాప్రలయం వచ్చిందా? ఈ వీడియోలో పరిశీలిద్దాం. krutayugam Satyayugam, swarnayugam అని కూడా పిలిచేవారు. అలా పిలవడానికి కారణం ధర్మం, నైతిక విలువలు, ఆధ్యాత్మికత ఒక రేంజ్లో ఉండేవి. ప్రజలు మంచి శక్తియుక్తులను కలిగి ఉండేవాళ్ళు. ఈ యుగంలో ప్రసిద్ధి చెందిన రాజు బ్రహ్మపుత్రుడిగా చెప్పబడుతున్న సత్యవ్రతుడు. పేరుకు తగ్గట్టుగానే తను ధర్మపాలకుడు, గొప్ప Vishnu భక్తుడు. సత్యవ్రత మహారాజు ఒకరోజు తులసి అర్పణ చేస్తున్నప్పుడు ఒక చిన్న చేప అతని చేతిలో పడింది. సత్యవ్రతుడు ఆ చేపను నీటిలో వదిలాడు. కానీ ఆ చేప వెంటనే పెద్దదిగా మారింది. ఆ చేప తనను మరోచోట విడిచిపెట్టమని విజ్ఞప్తి చేసింది. సత్యవ్రతుడు ఆ చేపను మానస సరోవరానికి తీసుకువెళ్ళాడు. కానీ ఆ చేప అక్కడ కూడా బాగా పెరిగి పూర్తిగా సరస్సును నింపింది. సత్యవ్రతుడు ఆ చేపను నదిలో విడిచిపెట్టాడు. అక్కడ కూడా అదే పరిస్థితి. నది మొత్తం ఆక్రమించుకుంది. చివరకు సముద్రంలో వదిలాడు. కానీ చేప మునుపటి కన్నా చాలా పెద్దదిగా మారింది. ఆ చేప స్వయంగా విష్ణుమూర్తి అని, భవిష్యత్తులో మత్స్య రూపంలో అవతరిస్తానని చెప్పి సత్యవ్రతుడికి వివరించింది. సత్యవ్రతుడు తన భక్తితో ఆ చేపను నమస్కరించాడు. ఆ సమయంలో ప్రళయం రాబోతుందని, ప్రపంచం నీటిలో మునిగిపోతుందని, అందువల్ల ఒక పడవను తయారు చేసుకోవాలని విష్ణుమూర్తి చెప్పాడు. సత్యవ్రతుడు వేదాలను, ఆధ్యాత్మిక గ్రంథాలను మరియు వివిధ జీవులను రక్షించడానికి పెద్ద పడవను తయారు చేశాడు. ప్రళయం వచ్చి సర్వభూమి నీటితో నిండిపోయింది. సత్యవ్రతుడు తన కుటుంబంతో సప్త ఋషులు మరియు వివిధ జీవులను తన పడవలో రక్షించాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్య రూపంలో ప్రత్యక్షమై ఆ పడవను రక్షించాడు. brahma తపస్సులో ఉండగా వేదాలను దొంగిలించాడు హయగ్రీవుడనే రాక్షసుడు. ఆ వేదాలను తీసుకుపోయి సముద్ర గర్భంలో దాచాడు. విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఆ రాక్షసుని చంపి వేదాల్ని కాపాడాడు. అసలు ఈ వేదాలు ఎందుకు పుట్టినట్టు?
ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము అనే ఈ 4 వేదాలు భారతదేశానికి రాజ్యాంగంలాగా మనిషికి దిశానిర్దేశాలు, నడవడికను, ఆధ్యాత్మికతను, నీతి నియమాలను, తత్వజ్ఞానాన్ని బోధిస్తాయి. వాటికి మూలాలు కూడా ఇవి. మనిషి ధర్మంగా సమాజంలో ఎలా బ్రతకాలి అన్నదాన్ని తెలియజేస్తాయి. brahma యొక్క ఒక్కొక్క ముఖము నుంచి ఒక్కొక్కటి పుట్టాయి. ఇంతటి విలువైనవి దొంగిలించబట్టే దేవతలు ఆగ్రహించి ప్రళయం సృష్టించారా? భగవంతుడు అవతారం ఎత్తాల్సి వచ్చిందా అంటే దానికి సరైన సమాచారం లేదు. అసలు ఈ అవతారం అనేది ప్రకృతి విపత్తుల నుండి రక్షించడానికనే చెప్పబడుతుంది. సృష్టి లయల చక్రములో ప్రకృతి విపత్తులు, ప్రళయాలు ఒక భాగమే అని పురాణాలు చెబుతున్నాయి. ఆ ప్రళయం నుంచి కాపాడడానికి భగవంతుడు మత్స్య రూపం ఎత్తాడు. అదే సందర్భంలో జ్ఞాన సంపద దొంగిలించబడింది కనుక జ్ఞాన సంపద పరిరక్షణ కూడా అవసరమని భగవంతుడు యుద్ధం చేయాల్సి వచ్చింది. ఇక్కడ మత్స్య అవతారం ముఖ్య ఉద్దేశం ప్రళయం నుంచి ప్రపంచాన్ని కాపాడడం. మరి Satyayug లో క్రైమ్ మాట ఏమిటి? చిన్న చితక క్రైమ్ తప్ప చెప్పుకోదగ్గ క్రైమ్ జరగలేదని చెప్పొచ్చు. అయితే హయగ్రీవుడు చేసిన పనేమిటి? నేరం కాదా? మనిషి జంతువు నుంచి కాలక్రమేణా అభివృద్ధి చెందిన జీవిగా చెప్పబడుతుంది గనుక అంతర్గతంగా కొందరిలో ఆ జంతుతత్వం ఉంటుంది. వాళ్ళని రాక్షసులుగా వర్ణించడం జరిగింది. అలాంటి కోవకు చెందిన రాక్షసుడే హయగ్రీవుడు. అయితే విష్ణుమూర్తి మత్స్య అవతారం ఎందుకు ఎత్తాలి? వేలాది జీవుల్లో మరేదైనా రూపం ధరించవచ్చు కదా. అంటే అప్పటిలో ప్రళయం నీటి ద్వారా వచ్చింది కనుక నీటిలో ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడగల జీవి చేప. అందుకే చేపను ఎన్నుకొని ఉండొచ్చు. matsya avataram నుంచి మనం నేర్చుకోదగ్గ లైఫ్ లెసన్ ఏమిటంటే, ప్రతికూలతలను ఎదుర్కోవాలంటే ధైర్యం కావాలి, సంకల్పం ఉండాలి. సమాజం సవ్యంగా ఉండాలంటే జ్ఞాన పరిరక్షణ, పర్యావరణ సంరక్షణ ఎంతో అవసరం. మన జీవితాలను మెరుగుపరచడానికి ఈ పాఠాలను ఆచరణలో పెట్టడం ద్వారా మనం ఒక సమగ్ర సుస్థిరమైన భవిష్యత్తును నిర్మించగలుగుతాం.